Busy Mom రెసిపీస్కి welcome. ఈరోజు నేను ప్రోడక్ట్ని మీకు చెప్దాం అనుకుంటున్నా, నా పర్సనల్ రివ్యూ. ఇది ఇట్లా బై వన్ గెట్ వన్ ఉంది, మనకి హౌస్లో బాగా యూజ్ వస్తుంది కదా అన్నట్టు నేను ఆర్డర్ చేశాను. మా హస్బెండ్ Green Tea తాగుతారు, సో ఆయనకి ఒకటి గ్రీన్ టీకి యూజ్ వస్తుంది, ఒకటి మనకి బిర్యానీ చేసినప్పుడు స్పైసెస్ కోసం అని చెప్పి యూజ్ వస్తుంది. బాగుంది, ఆఫర్ వన్ సెవెంటీ సిక్స్కి వస్తుంది కదా అని చెప్పి ఆర్డర్ చేశాను. బాగుంది, బిర్యానీకి అండ్ గ్రీన్ టీకి చాలా బాగా యూజ్ వస్తుంది. అయితే మనం మన బ్రెయిన్ యూజ్ చేస్తుంటాం కదా అప్పుడప్పుడు కొన్నిటికి, అట్లా యూజ్ చేసి చాయ్ చేసేటప్పుడు ఏమైనా యూజ్ వస్తుందేమో అన్నట్టు ఒకసారి యూజ్ చేశాను. ఆ రోజే డెలివరీ అయిన రోజే యూజ్ చేద్దామని చెప్పి నేను చూశాను. అయితే ఆ రోజు ఎంతసేపు అసలు అది ఫిల్ అస్సలు అవ్వనే అవ్వట్లేదు. అసలు టీ పౌడర్ అలానే ఉంది, దానిలో వేసింది అస్సలకే అవ్వట్లేదు చాయ్. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అట్లానే చూస్తూ ఉన్నాను కానీ అసలు కొంచెం కూడా అది అవ్వలేదనమాట. సో ఇది నా పర్సనల్ ఒపీనియన్ వరకు అయితే టీకి వాటికైతే వేస్ట్, బట్ గ్రీన్ టీకి అయితే చాలా బాగుంది. అండ్ మసాలాస్కి వాటికి బిర్యానీ చేసేటప్పుడు కూడా చాలా బాగుంది. కొంతమందికి నచ్చదు కదా ఇలాచీస్ కానీ యాలకులు కానీ తినేటప్పుడు తగలడము. నేను పర్సనల్గా నాకైతే నచ్చదు యాలకులు, మళ్ళీ మిరియాలు అవి టచ్ అవుతుంటే నేను తినలేను. సో అట్లాంటి వాటికి చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. నాకైతే అరౌండ్ వన్ సెవెంటీ సిక్స్ ఆ కాస్ట్కి వచ్చింది, ఆన్లైన్లో పే చేశాను.
ఇదిగో నిన్ను
మీరు కావాలంటే ఒకసారి చూడండి. ఆ కోడ్ని నేను కామెంట్లో పిన్ చేస్తాను.
ఇదిగో
Thank you.
ఇదిగో నువ్వు.